హాయ్ హలో అండి, ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే హెల్తీ వేలో ఇంట్లో పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. మనకి వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రోటీన్ మనం నాన్ వెజిటేరియన్స్ అయితే చికెను అలాగా తీసుకుంటారు, కానీ వెజిటేరియన్స్ అయితే ఎక్కువ పన్నీర్ పన్నీర్ పన్నీర్లో తీసుకుంటారండి. కానీ బయట మార్కెట్లో మనం తీసుకున్న పన్నీర్లో ప్రోటీన్తో పాటు ఫ్యాట్ శాతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పన్నీర్ తీసుకోవడం అంటే తీసుకోవడం వల్ల ఏంటంటే క్యాలరీలు మాత్రం చాలా ఎక్కువగా పెరుగుతాయండి. ప్రోటీన్ ప్రోటీన్ ఎంత పెరుగుతుందో క్యాలరీల శాతం కూడా అంతే ఎక్కువగా పెరుగుతారు. వెయిట్ పెరుగుతారండి, తగ్గడం మానేసి పెరుగుతూ ఉంటారు. అలా కాకుండా వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ప్రోటీన్ వేలో మనం పన్నీర్ తీసుకోవాలంటే ఇంట్లో ఇలాగ పాలు కాచి చల్లార్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఇలా మేగడ, ఇదిగోండి పాల మీద ఇలా మేగడ పడుతుంది కదా, ఈ మేగడని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఇలా తీసుకుని ఇప్పుడు ఈ మేగడని పక్కన పెట్టేసి, ఇప్పుడు మనకి ఈ పాలు ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని పాలు ఇలా స్టవ్ మీద పెట్టాక ఒక పొంగు వచ్చేలాగా హైలో పెట్టుకోండి. ఓకేనా? రెండు నిమ్మకాయలు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నిమ్మరసం తీసేసుకుందాం. నిమ్మకాయలు ప్లేస్లో మనం వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. టూ టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకుని దాంట్లో కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని కూడా మనం పాలు వేసుకుంటే పాలు ఇరిగిపోతాయండి. ఇప్పుడు నిమ్మకాయ ఇదిగోండి, నేను లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి రెండు నిమ్మకాయలు పట్టాయి. మనకు రెండు లీటర్లు అలా చేసుకుంటే నిమ్మకాయలు పెంచుకోవచ్చండి. ఓకేనా? ఇప్పుడు మన పాలు మరిగిపోతున్నాయి. పాలు ఇలా పొంగు రావాలండి. మనకు కాచి చల్లార్చిన ఇలా పొంగు రావాలన్నమాట. ఇదిగోండి ఇలా పొంగు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఇలా మీకు తెలిసిపోద్దండి పన్నీరు మనకి పాలుకు పాలు నీళ్ళకి నీళ్ళగా చూసారా, వాటర్ కంటెంట్ మీకు తెలిసిపోతుంది కదా.
ఇలా ఒక గిన్నె తీసుకుని ఒక స్ట్రైన్ ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మంచిది క్లాత్, శుభ్రంగా ఉన్న క్లాత్ ఒకటి ఇలా వేసాను. ఓకేనా? వేసేసి ఇప్పుడు ఇప్పుడు మన పన్నీర్ని ఇందులో ఇదిగోండి, వాటర్కి వాటర్ కింద, పన్నీర్ పన్నీర్ కింద. ఇదిగోండి, ఇప్పుడు వాటర్ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి ఇదిగోండి వాటర్ ఎలా ఉండాలి, అప్పుడు పాల శాతం దీంట్లో పూర్తిగా లేనట్లు లెక్కండి. ఓకేనా? మనం వన్ లీటర్ పాలు తీసుకుంటే చూసారు ఎంత తక్కువ పన్నీర్ వచ్చిందో. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ వేసాం కదండి, కొంచెం పులుపు పోతే కొంచెం వాటర్ వేసుకోండి. ఇట్లా వాటర్ వేసుకుని ఇప్పుడు దీన్ని దీన్ని క్లాత్ అంతా ఇలా దగ్గర చుట్టుపెట్టేసి ఒక బరువైంది ఏదైనా ఇలా బరువైంది ఎత్తు పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంటే మన పన్నీర్ రెడీ అయిపోద్దండి. ఓకేనా? ఇదిగోండి, one hour half an hour పక్కన పెట్టేసుకుంటే మన పన్నీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు తీసేద్దాము. ఇదిగోండి, ఇలా ప్లేట్లో పెట్టేసుకుని మన పన్నీరు తీసేవాళ్ళు. ఇదిగోండి, వన్ లీటర్ పాలు తీసుకుంటే మనకి పన్నీర్ ఎంతే వచ్చిందండి. ఓకేనా? మనం ఇప్పుడు సైడ్లన్నీ ఇలా కట్ చేసేసుకుని, మనకి ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే దలసరిగా వస్తుందండి. మనం తక్కువ వన్ లీటర్ తీసుకున్నాం కాబట్టి ఇలా వచ్చింది. ఒక టూ లీటర్స్ అలా తీసుకుంటే మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇదిగోండి, మనకి పన్నీర్ చూసారా ఇలా వచ్చింది కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఫ్యాట్ అనేది ఉండదండి, మొత్తం ప్రోటీనే ఇదంతా. హ్యాపీగా మన రెసిపీస్లో అన్నట్లు వాడుకోవచ్చండి. Home made protein protein paneer ఎలా తయారు చేసుకుంటే మనకి హెల్త్కి మంచిదండి. బయట కొని తీసుకురావడం వల్ల మనకి ఫ్యాట్ శాతం ఎక్కువగా ఉంటుంది, క్యాలరీలు కూడా పెరుగుతాయి. పన్నీర్ని ఇలాగా ఒక బాక్స్లో పెట్టి స్టోరేజ్ చేసుకుని ఒక టూ డేస్ త్రీ డేస్ కన్నా ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఎందుకంటే మనం ఫ్యాట్ అనేది తీస్తాం కాబట్టి త్వరగా పాడైపోద్ది, బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేసుకుని అప్పటికప్పుడు యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒక టూ డేస్ త్రీ డేస్ అంతకన్నా నిల్వ ఉండదండి. ఓకేనా? అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి మనం. ఓకేనా? ఇలా పెట్టుకొని ఇలా మనం మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే ఒక టూ త్రీ డేస్ ఉంటుంది అంతే. ఓకేనండి, బాయ్.